Telangana రాష్ట్రాన్ని తెలంగాణ ఫ్యూచర్ స్టేట్ అని పిలుద్దామని సీఎం రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. హైదరాబాద్ పునర్నిర్మాణంలో భాగంగా ప్రభుత్వం చేపడుతున్న artificial intelligence hub, net zero city లాంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులతో తెలంగాణ the future స్టేట్కి పర్యాయపదంగా నిలుస్తుందని తెలిపారు. కాలిఫోర్నియాలో ఇండియన్ కాన్సులేట్ జనరల్ నిర్వహించిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బిజినెస్ రౌండ్ టేబుల్లో టెక్ యూనికార్న్స్ సీఈఓల్ని ఉద్దేశించి సీఎం ప్రసంగించారు. IT unicorns ప్రతినిధులందరూ తెలంగాణకి రావాలని ఆహ్వానించారు. అందరూ కలిసికట్టుగా సరికొత్త భవిష్యత్తుని తీర్చిదిద్దుకుందామని పిలుపునిచ్చారు. ప్రపంచ టెక్ పరిశ్రమలకు తెలంగాణలో అనుకూలమైన వాతావరణం ఉందన్నారు మంత్రి శ్రీధర్ బాబు. పెట్టుబడులకి అనుకూలమైన విధానాల్ని తమ ప్రభుత్వం అనుసరిస్తుందని స్పష్టం చేశారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూనికార్న్ కంపెనీల వ్యవస్థాపకులు స్వయంగా హైదరాబాద్ని సందర్శించాలని మంత్రి ఆహ్వానించారు. అక్కడ పెట్టుబడులకి ఉన్న అవకాశాలు, సదుపాయాల్ని పరిశీలించాలని కోరారు.